నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాదయాత్రలోనే నేతన్నలతో మాట్లాడారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వస్త్ర పరిశ్రమపై లేఖ రాయటాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఆయన గురువారం మీడియాతో మాట్లాడారు. మరో నాలుగు మాసాల్లో పదవి కోల్పోతున్న ఎంపీ బండి సంజయ్ కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా వస్త్ర పరిశ్రమకు సహకారం చేయలేదని ఆరోపించారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా బండి సంజయ్ లేఖ ఉందని విమర్శించారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టెక్స్టైల్ పరిశ్రమను తీసుకొచ్చి నేతన్నలు ఆత్మహత్యలు చేసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే భరోసా కల్పించిందన్నారు. సిరిసిల్ల నేతన్నల కోసం పదమూడు వేల అంత్యోదయ కార్డులు అందజేయటమే కాకుండా రాజీవ్ విద్యా మిషన్ ద్వారా పాలిస్టర్ పరిశ్రమ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం చెల్లించని బిల్లులను కూడా చెల్లించేందుకు ప్రయత్నిస్తున్న సందర్భంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసమే బీజేపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఇరవై వేల మంది కార్మికులు ఉన్న ఈ ప్రాంతం నుంచి వినోద్ కుమార్, బండి సంజయ్ కలిసి కాకతీయ టెక్స్టైల్ ను వరంగల్ కు తరలించారని, జీఎస్టీ పేరుతో నేతన్నలపై భారం మోపుతోంది మీ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. జీఎస్టీ ఎత్తివేయాలని తాము నిరసనలు చేసి మేము అండగా నిలిచామన్నారు. ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న బండి సంజయ్ ఎందుకు జీఎస్టీని తొలగించేందుకు నిబద్ధతతో లేడని, నలభై ఐదు రోజులు కూడా గడవని ప్రభుత్వంపై ఆరోపణలు చేయటం సరికాదన్నారు. మీకు చేతనైతే వస్త్ర పరిశ్రమ మీద ఉన్న జీఎస్టీని వెంటనే తొలగించాలన్నారు. నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని రేవంత్ రెడ్డి పాదయాత్రలోనే నేతన్నలతో మాట్లాడారని చెప్పారు. కార్మికుడే ఓనర్ అయ్యే పథకాన్ని తీసుకొస్తామని, బతుకమ్మ చీరలతో ప్రతి ఏడాది రెండు వందల డెబ్బై కోట్ల నుంచి మూడు వందల కోట్ల చెల్లింపు జరిగిందని, ఇది కేవలం పది పన్నెండు మందికి మాత్రమే లబ్ధి జరిగిందని తమ దృష్టిలో ఉందని, దీనిపై కూడా ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం ఆలోచనలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు చిలుక రమేష్, పులి రాంబాబు గౌడ్, మంగళ శ్రీనివాస్, ఎర్ర శ్రవణ్, ముప్పిడి శ్రీధర్, ముంజా ఉమేందర్, రమణ, రాకేష్ తదితరులున్నారు.
ఆదుకోవడానికి, మరణించిన కుటుంబాలు మరణించకుండా ఉండడానికి కోసం ఎక్స్గ్రేషియాను చనిపోయిన వారికి ఇస్తూ మరణించకుండా నేతలకు భరోసా కల్పించడానికి పదమూడు వేల అంత్యోదయ కార్డులను అందజేసి వస్త్ర పరిశ్రమను రాజీవ్ విద్యా మిషన్ ద్వారా పాలిస్టర్ పరిశ్రమ తీసుకువచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. నేతలను ఆదుకోవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రస్తుతం కూడా సిరిసిల్లలో నేతలను ఆదుకు నేతన్నలను ఆదుకోవడానికి కోసం ప్రత్యేకమైన దృష్టి ప్రభుత్వం సారిస్తున్న వేళ గత ప్రభుత్వం బిల్లులు చెల్లించక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా సహకారం అందించాలని చెప్పి అను అనుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నేతన్నల ఓట్ల కోసం నేతన్నలకు అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ నేత పార్లమెంట్ సభ్యుడిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. టెక్స్టైల్ రంగంలో ఈ ప్రాంతంలోనే సిరిసిల్ల పేరు పొందినటువంటిది, నేతన్నలు ఇరవై వేల పైచిలుకు ఉన్నటువంటిది అందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో కేంద్రం ద్వారా వచ్చినటువంటి కాకతీయ టెక్స్టైల్ రంగాన్ని, మెగా టెక్స్టైల్ను సిరిసిల్లలో కాకుండా అప్పటి బీఆర్ఎస్ నాయకుడు వినోద్ కుమారు, మీరు బీజేపీ ఎంపీ కలిసి వరంగల్కు తీసుకుపోయినటువంటి వాళ్ళు మీరు కాదా అంటున్నా. ముసలి కన్నీరు ఈరోజు కారుస్తున్నారు. ఆ రోజు టెక్స్టైల్ రంగంలో మెగా టెక్స్టైల్ పార్కును కాకతీయ పేరుతోని ఎందుకు మీరు వరంగల్ తరలించకపోయారు? ఈ ప్రాంత నేతన్నలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు కాదా అని అంటున్నా. అసలు మీరు నేతన్నల కోసం మాట్లాడే నైతిక హక్కే లేదంటున్నాం. ఈరోజు జిఎస్టీ పేరిట నూలు పరిశ్రమను కూడా తీసుకొని రావడం వల్ల నేతన్నలకు ఎంత ఇబ్బంది అవుతుంది. జిఎస్టీని ఎత్తివేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఎంత పోరాటం చేసినా బీజేపీలో ఉన్న మీరు, ఇక్కడ అధ్యక్షుడిగా స్టేట్ అధ్యక్షుడు ఉండి ఇప్పుడు జనరల్ సెక్రటరీ ఉన్న మీరు ఆ నూలు పరిశ్రమైన పరిశ్రమని జిఎస్టీ ఎత్తివేసే పోయింది, ఎత్తివేసే కార్యక్రమం పోయి ఈరోజు మేము అధికారంలోకి వచ్చింది నలభై ఐదు రోజులు కాలే, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి నేతలకు అన్యాయం చేసినటువంటి మాట ఏది విడ్డూరంగా ఉంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. నేతన్నల మనోనిబ్బరాన్ని ఈరోజు మనోనిబ్బరాన్ని పోగొట్టడానికి కోసం మీరు ఈరోజు ఎలాంటి కార్యక్రమం చేయకుండా ఈరోజు ఇక్కడికి వచ్చే టెక్స్టైల్ రంగంను మొత్తం వారందరూ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా మీ హయాంలో ఇప్పుడు మళ్ళీ ఓట్ల కోసం ఏదైతే ఈ మాటలు రే బహిరంగ లేఖ రాసినారో దీన్ని మేము తప్పుపడుతున్న మాట సందర్భంగా ముందుగాల మీరు జిఎస్టీని ఎత్తివేయండి నూలు పరిశ్రమ మీద. ఈరోజు మేము నేతన్నలకు అనుకూలమైనటువంటి నిర్ణయం భవిష్యత్తులో కూడా ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కూడా నేతన్నలతోటి ముఖ్య ముఖ్యమంత్రి గారు ముఖాముఖి కూడా మాట్లాడడం జరిగింది. వర్కర్ టు ఓనర్గా మార్చే పథకాన్ని ఆనాడు ప్రారంభం చేయాలని చెప్పని అనుకున్నాం. తప్పనిసరిగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని ప్రారంభించి నేతలందరికీ కూడా ఒక భరోసాను కల్పిస్తాం, వాళ్ళు మనోనిర్భరణ పెంపొందిస్తామని చెప్పనమాట. ఈరోజు బతుకమ్మ చీరలు ఇక్కడ తయారు చేసే క్రమంలో ఓ విమర్శ ఉంది, కేవలం పది మందికి పన్నెండు మందికి ఉపయోగపడే విధంగా ఆ నిర్ణయం తీసుకుంది గత ప్రభుత్వాన్ని. ఏటా రెండు వందల డెబ్బై కోట్లు, తొంభై కోట్లు, మూడు వందల కోట్ల వరకు ఇచ్చింది. నే నేతలకు అందలేని చెప్పిన విమర్శ ఉంది. దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది, ఆలోచిస్తుంది. భవిష్యత్తులో నేతల కోసం ప్రయోజనాలను ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట చెప్తూ నేతలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాసిన బహిరంగ లేఖను మీరు గట్టిగా వ్యతిరేకించాల్సి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.